జన్మదిన శుభాకాంక్షలు. ముక్కు సూటితనం, ఆరడుగుల మంచితనం, సార్ అన్న పదానికి కరెక్ట్ గా సూట్ అయ్యే స్వభావం, రాజకీయాల్లో జగన్ మెచ్చిన నాయకుడు, జనం మెచ్చుకుంటున్న సేవకుడు శ్రీ MLC Parvathareddy Chandrasekhar Reddy గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఖలీల్ అహ్మద్ గారు, వైఎస్ఆర్సీపీ మైనార్టీ విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హంజా హుస్సేని గారు, వైఎస్ఆర్సీపీ మైనార్టీ విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షులు షేక్ కరీముల్లా గారు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, 42వ డివిజన్ కార్పొరేటర్.
ఈరోజు మా నాయకుడు శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని nellore నగరంలో ఉన్నటువంటి చిల్డ్రన్స్ పార్క్ ఏరియాలో 16వ division YSR Congress party incharge Shri Sagili Jayaram Reddy గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఆయన జన్మదిన వేడుకలకు నన్ను ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది. చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. ఏ రంగంలో ఉన్నా సరే నిబద్ధతతో పనిచేయడం ఆయన యొక్క ప్రత్యేకత. విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దిన, రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన, nellore నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా బాధ్యతలు తీసుకున్న అతి కొద్ది నెలల్లోనే నాయకులు, కార్యకర్తల దగ్గర నుంచి ప్రజలందరి వరకు కూడా ఆయన వ్యవహరించిన, ఆయన చూపించే అభిమానం కావచ్చు, ఆయన చూపించే ఆప్యాయత కావచ్చు, ఈరోజు nellore నగరంలో జరుగుతున్నటువంటి ఒక పండగ వాతావరణం జరుగుతున్నటువంటి ఆయన జన్మదిన వేడుకలు అందుకు కారణమని తెలియజేస్తా ఉన్నా. ఎంతో హుందాగా నడవడం, ఎంతో నిబద్ధతతో పనిచేయడం చంద్రశేఖర్ రెడ్డి గారి వ్యవహార శైలిని తెలియజేస్తా ఉన్నా. అలాంటి గొప్ప నాయకుడు అడుగుజాడల్లో నడిచే అవకాశం మాకు రావడం, ఆయనతో కలిసి పనిచేసే అవకాశం మాకు రావడం అనేది ఎంతో గర్వంగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఏర్పాటు చేసిన, ఇంత ఉదయాన్నే ఇంత గొప్పగా ఏర్పాటు చేసిన 16వ డివిజన్ సగిలి జయరామరెడ్డి గారికి, మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మా నాయకుడు శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you.
అందరికీ శుభోదయం అండి. ఈరోజు మా nellore నగర నియోజకవర్గానికి ఒక పండగ దినం. ఎందుకంటే మంచి వ్యక్తి, సౌమ్యుడు, విద్యావంతుడు అయినటువంటి ఎమ్మెల్సీ మరియు నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి పుట్టినరోజు కావడం చాలా సంతోషము. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో నా 16వ డివిజన్ నేను ఇన్ఛార్జ్గా ఉన్నాను. ఇక్కడ మెడికల్ క్యాంపు అలాగే వివిధ సేవా కార్యక్రమాలు ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేశాము. ఇక్కడికి మేము పిలవగానే గెస్ట్గా వచ్చిన జిల్లా యువజన విభాగం అధ్యక్షులు ఊటుకూరు నాగార్జున గారు, సీనియర్ కార్పొరేటరు, అలాగే వెనకుండే మా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు అందరికీ కూడా పేరు పేరున వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే నిన్న అమావాస్య మబ్బు తొలగి ఈరోజు సార్ పుట్టినరోజు. మరి ఇలాంటి అవకాశం చాలా తక్కువ మందికి వస్తుంది. అలాగే 2029 జరిగే అసెంబ్లీ ఎలక్షన్స్లో అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం, గెలుస్తాడు. ఆయన శ్రమ, పట్టుదల, కృషి చాలా అద్భుతంగా ఉంటుంది. ఆయన ఒక సామాన్యుడు వాళ్ళ ఆఫీసుకు పోయినా కూడా భుజం మీద చేయేస్తాడు, పక్కన కూర్చోబెట్టుకుంటాడు. సీనియర్ కార్పొరేటర్ పెద్ద నాయకుడు వచ్చినా అదే తీరు, అలాగే గౌరవిస్తాడు. మరి ఆయనకి అది దేవుడిచ్చిన గొప్ప వరం. మరి ఇవాళ ఆఫీసులో ఎప్పుడు చూసినా ఆయనేమి ఇప్పుడేమి సిటీ నియోజకవర్గ ఎమ్మెల్యే కాదు, మంత్రి కాదు, కానీ ఇవాళ ఏ టైంలో పోయినా వందల మంది పార్టీ ఆఫీసులో ఆయనతో ఉంటారు, ఆయన కోసం ఎదురు చూస్తుంటారు. మరి అలాంటి గొప్ప నాయకుడిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించినందుకు ప్రత్యేకంగా జగన్ సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.